Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా అంటారు కదండి. ప్రతి ఆగస్టు 3వ తేదీన ఫ్రెండ్షిప్ డే వస్తుంది. పంచ ప్రాణాలకు తోడు ఆరో ప్రాణము మరొకటి ఉంటుంది, అదే స్నేహం. మైత్రి అంత గొప్పది కనుకనే భగవంతుణ్ణి చేరే నవవిధ భక్తి మార్గాలలో సౌఖ్య భక్తికి ప్రత్యేక స్థానం కల్పిస్తుంది స్నేహం. స్నేహం జీవనయాత్రలో తోడు నీడగా ఉండే ఒక మంచి నేస్తానికి ఎలాంటి లక్షణాలు ఉంటాయనే విషయాన్ని ఆగమనం వలన మలర్చుతున్నాం, మనము తెలుసుకుంటాము. భారతములో కృష్ణ దుర్యోధనులు, భాగవతములో కృష్ణ సుదాములు, రామాయణంలో రామ సుగ్రీవుల మైత్రికి నిర్వచనము అంటే అతిశయం కాదు. సీతమ్మను వెతకటంలో రాముడికి సుగ్రీవుడు సహాయం చేశాడు. వీరి స్నేహం పరస్పర సహాయము, నమ్మకము, విధేయతలకు ప్రతీక. కృష్ణ కుచేలుల కథ స్నేహానికి మణికిరీటం. వాళ్ళిద్దరూ ఒకే గురువు దగ్గర చదివారు. విద్యార్థి దశలో ఆస్తులు అంతస్తులు తారతమ్యాలేవి కలిసిమెలిసి ఉండటం సహజం. కానీ జీవితంలో స్థిరపడటం వేరుగా ఉంటుంది. చెదరని చెలిమికి సాక్ష్యము కృష్ణ కుచేలులు కాగా, మారిన వైఖరికి నిదర్శనము ద్రోణ ద్రౌపదులు. కుచేలుడు దరిద్రాన్ని భరించలేక తన చిన్ననాటి స్నేహితుడు కృష్ణుడు సహాయం చేస్తాడని నమ్మకంతో వెళ్ళి కలిశాడు. ఆ నమ్మకము వమ్ము కాలేదు. ద్రౌపద ద్రోణులు భార్యమిత్రులే. పైగా ద్రోణుడికి పెద్దయ్యాక సాయం చేస్తానని ద్రౌపదుడు మాట ఇచ్చిన సందర్భం ఉంది. దుర్భర పరిస్థితి తలెత్తినప్పుడు ద్రోణుడు మిత్రుడిని సహాయంకు అడిగినాడు. కానీ అవమానమే ఎదురైంది. ఫలితముగా అనంతకాలంలో తన శిష్యులైన పాండవులు ద్రౌపదిని ఓడించేలా చేశాడు ద్రోణుడు. అతనికి రథానికి కట్టించి అతనిని ద్రౌపదిని రథాన్ని కట్టించి తన వద్దకు రప్పించుకొని పగ తీర్చుకున్నాడు. రామాయణంలో రామసుగ్రీవుల మైత్రి అగ్నిసాక్షిగా ప్రారంభమైంది. వివాహ సమయంలో వధూవరులు అగ్ని ప్రదక్షిణ చేస్తారు. అలా ఏడడుగులు నడిచినప్పుడు మనిద్దరము మంచి స్నేహితుల్లా ఎప్పటికీ కలిసి ఉందాము అని వాగ్దానం చేస్తారు. ఈ ఆచారమే వివాహానికి స్నేహ పరిమళాన్ని, అగ్ని స్నేహంలోనే పవిత్రత, స్వచ్ఛతలను చాటుతుంది. ఈ సంగతి అర్థము తెలుసుకొని ఆలు మగలు మధ్య గొడవలను తావుండవు. భారతములో కృష్ణార్జునులు కరుణ అర్జునులు అపురూప మైత్రికి ఉదాహరణ. విద్య ప్రదర్శన సమయంలో కర్ణుడు అవమానాన్ని ఎదుర్కొన్నాడు. దుర్యోధనుడు వెంటనే తండ్రి సహాయంతో అతన్ని అంగరాజ్యానికి రాజును చేశాడు. అందుకే ప్రతిగా కర్ణుడు దుర్యోధనుడి కోసం తన ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. భారతంలోని స్నేహానికి మరో ఉదాహరణ కృష్ణార్జునులు. వీరు బావ బావమర్దుల కంటే స్నేహితులు అంటేనే సరిపోతుంది. అర్జునుడు రథానికి తానే సారథి అయ్యాడు, నడిపించాడు శ్రీకృష్ణుడు. కొందరితో స్నేహము కష్ట నష్టాలకే దారితీస్తుంది. కొంత ఎటువంటి వ్యక్తులను దూరం ఉండాలనే హితువు పలికింది గరుడ పురాణము. వీరు 5 రకాలుగా ఉంటారు. అందులో మొదటి వారు అదృష్టం మీద ఆధారపడి భావించేవాడు, ఏ పని చేయుడు సరికదా మిత్రులను అలాగే జీవించమని ప్రేరేపిస్తాడు. ప్రతికూల మనస్తత్వం ఉన్న